రైతు గుర్తింపు విశిష్ట సంఖ్య తప్పనిసరి తేదీ గడువు వ్యవసాయ శాఖ జిల్లా అధికారి రాజశేఖర్ పేర్కొన్నారు జిల్లాలో రైతులందరూ తప్పనిసరిగా గుర్తింపు విశిష్ట సంఖ్య కార్డులకు నమోదు చేసుకోవాలని జిల్లా వ్యవసాయ శాఖ అధికారి రాజశేఖర్ తెలిపారు ఆయన మీడియాతో మాట్లాడుతూ రైతులు పాసు పుస్తకం ఆధార్ కార్డు ఆధార్ నెంబర్తో తో లింక్ అయిన ఫోన్ నెంబర్ తీసుకుని రైతు సేవ కేంద్రంలో సంప్రదించి ఎఫ్తార్ చేసుకోవాలని అలాగే రెండు లక్షల మంది రైతులు పిఎం కిసాన్ ఇప్పటి వరకు చేయించుకున్నారని తెలిపారు మిగిలిన రైతులు ఇరవై ఎనిమిదవ తేదీలోగా ఎస్ఆర్ చేయించుకోవాలని కోరారు లేకుంటే పిఎం కిసాన్ అర్హత సుఖీభావ పెట్టుబడి రైతు తదితర పథకాలకు అర్హత కోల్పోతారని పేర్కొన్నారు ఇది కూడా ఒక ఐడి కార్డు ఉంటది రైతు అనే ఒక విశిష్ట ధృవీకరణ పత్రం అనేది ఒక రైతు ఉంటది ఆ రైతు మరి నేను రైతులన్నీ సగౌరవంగా ఇతరులకు కూడా చూపించుకోవడానికి ఆస్కారం ఉంది వ్యవసాయాధికారులు కానీ మిగతా ఎంప్లాయీస్ కానీ వారు ఉద్యోగం చేస్తున్నారు కాబట్టి వారికి ఒక ఐడి కార్డు ఉంటుంది అదేవిధంగా రైతులకు కూడా ఒక ఐడి కార్డు గవర్నమెంట్ ఇవ్వాలని ఆలోచనలో ఉంది ఈ కార్డు ద్వారా లాభాలు ఏంటంటే వ్యవసాయ వ్యవసాయ అనుబంధ శాఖల్లో ఇంప్లిమెంట్ అవుతున్న మరి అమలు అవుతున్నటువంటి ప్రతి పథకానికి కూడా అర్హులు కావాలంటే రైతుగా ధృవీకరణ ఉన్నటువంటి ఆ నెంబర్ కలిగినటువంటి రైతులకు మాత్రమే అందుబాటులోనికి రావడానికి ఆస్కారం ఉంది కాబట్టి ఇప్పుడు మన సంక్షేమ పథకాలు అనేకంగా ఉన్నాయి ఒకటి మరి పంటల బీమా పథకం అది పొందాలన్నా పంట నష్ట పరిహారం పొందాలన్నా వ్యవసాయ ఆంత్రీకరణలో ఏదైనా పొందాలన్నా రాబోయే రోజుల్లో రైతులు ఎరువులు తీసుకోవాలన్నా కూడా రైతాంగానికి ఒక విశిష్ట మరి సంఖ్య ఒక ధృవీకరణ పత్రంతో పాటు వారికి ఇచ్చేటువంటి యూనిక్ ఐడి నెంబర్ అవసరము ఐడి నెంబర్ తీసుకోవడానికి ఇప్పుడు వ్యవసాయ శాఖ తర్వాత రైతు రైతు సేవా కేంద్రాల్లో ఉన్నటువంటి సిబ్బంది రిజిస్ట్రేషన్ చేస్తా ఉన్నారు తర్వాత పిఎం కిసాన్ ముఖ్యంగా ఇరవై నాలుగో తేదీ ఇరవై విడత పడడానికి ఆస్కారం ఉన్నటువంటి సందర్భం ఒకవేళ ఆ ఐడి నెంబర్లు ఉన్నవారికి పిఎం కిసాన్ వేస్తారంటే మరి ఆ ఐడి నెంబర్ పొందినటువంటి రైతులకు చాలా ఇబ్బందికరంగా ఉంటుంది కాబట్టి మా సిబ్బంది ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉన్నారు వారి దగ్గరికి మీరు ఆధార్ కార్డు భూమికి అదేవిధంగా మీ యొక్క ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి మొబైల్ నెంబర్ మీరు ఏ నెంబర్ ఏ మొబైల్ నెంబర్తో అయితే మీ లావాదేవీలు చేసుకుంటున్నారో ఆ నంబర్ మూడు తీసుకొని వ్యవసాయ శాఖ సిబ్బంది దగ్గరికి వెళ్తే ఐదు నిమిషాలు కూడా పట్టదు వెంటనే మీకు రిజిస్ట్రేషన్ మరి చేస్తే చేస్తున్నాం ఇప్పటి వరకు చాలా చాలా సందర్భాల్లో మన డివిజన్ ఆరు డివిజన్ పరిధిలో దాదాపుగా పదివేల మంది వరకు రిజిస్ట్రేషన్ అయినారు ఆ జిల్లా పరిధిలో లక్ష దాడుతా ఉంది కాబట్టి మిగతా రహితలను కూడా మేము కోరేది ఏంటంటే వ్యవసాయ శాఖ సిబ్బందికి మీరు ఈ తీసుకొని వెళితే ఖచ్చితంగా మీకు రిజిస్ట్రేషన్ చేస్తాము మీకు ఒక సంఖ్య వస్తుంది ఆ సంఖ్యను బట్టే వ్యవసాయ శాఖ ద్వారా లబ్ధి పొందుతారని తెలియజేస్తున్నాం ఇది చాలా అవసరమైనటువంటి ఆ ప్రక్రియ ఈ ప్రక్రియను మీరు కూడా త్వరపడి చేసుకోవాలని మరి మీ అందరికి విజ్ఞప్తి చేస్తున్నాను ఏదైనా మరి డౌట్లుంటే అనుమానాలు ఉంటే ఆ ఏడీ గానీ లేదంటే ఈవోలకు కానీ వ్యవసాయ శాఖ సిబ్బందిని ఎవరిని అడిగినా వీటి విషయమే తగిన సూచనలు సలహాలు ఇస్తారు రై సోదరులు తప్పక